తదుపరి వృషభ రాశి. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం సెప్టెంబర్ దాకా చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ వీరికి కొద్ది ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడతాయి. వీరికి ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడతాయి. మరియు వీళ్ళకి అనారోగ్యం, ఎవరికైనా దీర్ఘవ్యాధులు, షుగరు, బీపీ లాంటివి ఏదైనా ఉన్నవాళ్ళు, హార్మోన్ సమస్యలు ఉన్నవాళ్ళు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. వీరు సెప్టెంబర్ అక్టోబర్ నెల దాకా కూడా ఈ అనారోగ్య సమస్యలు, ప్రత్యేకంగా నేను చెప్పిన ఈ అనారోగ్య సమస్యలు ఉన్నవారు వీరు గురుడికి ఏమైనా ప్రత్యేకంగా చేసుకోవడం మంచిది. లేదా గురువారం పూట ఆవుకి అరటిపండు తినిపించడం చాలా మంచిది వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి నవంబర్ నెల నుంచి చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. వృషభ రాశి వారికి మీకు రావాల్సిన ఎరీర్స్ లాంటివి అందుతాయి, ఉద్యోగులు ప్రమోషన్ లాంటివి వస్తాయి, అనుకూలమైన ట్రాన్స్ఫర్స్ వస్తాయి. కానీ ఆకస్మికంగా ధన నష్టాలు లాంటివి ఉంటాయి. మీరు షేర్స్, స్పెక్యులేషను అటువంటి వాటికి చాలా దూరంగా ఉండటం మంచిది. విద్యార్థులకి ఏడాది ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం అంటే నవంబర్ దాటిపోయిన తర్వాత నుంచి కూడా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీకు తీర్థయాత్రలు, మీ పెండింగ్ పనులు లేదా లాంగ్ ట్రావెల్స్ ఏమన్నా ఉంటే ఆ టైంలో ప్లాన్ చేసుకోవడం మంచిది. తర్వాత మీరు ఎవరికైనా వీసా లాంటివి ట్రై చేసేవారు ఫారెన్ వెళ్ళటానికి కూడా ఆ టైంలో ట్రై చేసుకోవడం చాలా మంచిది వృషభ రాశి వారికి. తర్వాత వృషభ రాశి వారు ఈ రాహుకేతుల గోచారం కొద్దిగా నవంబర్ సెప్టెంబర్ దాటినప్పటి నుంచి వ్యతిరేకంగా ఉండటం వల్ల కొద్దిగా పనుల యందు ఆటంకాలు తొలగటానికి వీరు చక్కగా ప్రతి శుక్రవారం ఏదైనా అమ్మవారి ఆలయాన్ని దర్శించడం, ప్రతి బుధవారం గణపతి ఆలయాన్ని దర్శించడం చాలా మంచిది. ప్రత్యేకంగా బుధవారం పూట ఆవుకి ఏదైనా ఆకుకూర కానీ లేదంటే పచ్చగడ్డి కానీ తినిపించడం చాలా మంచిది బుధవారం పూట వృషభ రాశి వారు. ఇది ముఖ్యంగా విద్యార్థులకు చాలా మేలు చేస్తుంది. ఈ రాశిలో పుట్టిన కృత్తికా నక్షత్రం వారికి మాత్రం సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుంది. సంవత్సరం అంతా మొదటి నాలుగు నెలల్లో చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మధ్య సంవత్సరం మధ్యలో సామాన్యంగా ఉంటుంది, మళ్ళీ సంవత్సరం చివరిలో బాగుంటుంది. రోహిణి నక్షత్రం వారికి సంవత్సరం సామాన్యంగా నడిచిపోతుంది. మొదటి ఎనిమిది నెలల్లో కూడా చక్కని ఫలితాలు వస్తాయి. ఈ ఎనిమిది నెలల కంటే కూడా ఆఖరి నాలుగు నెలలు కూడా ఇంకా మరీ చక్కని ఫలితాలు వస్తాయి వృషభ రాశి వారు. వీరు స్థిరాస్తులు కొంటారు. స్థిరాస్తుల అమ్మకానికి కొనడానికి కూడా వీరికి అనుకూలమైన కాలం కింద చెప్పవచ్చు వృషభ రోహిణి నక్షత్రం వారు. ఇక మృగశిర నక్షత్రం వారికి సంవత్సరం చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది. తర్వాత మాత్రం ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వీరు.
ముఖ్యంగా జూను నెలలో సంభవించే గ్రహణం, జూన్ ఇరవై ఒకటో తారీఖు సంబంధించిన గ్రహణానికి వీళ్ళు తగు జాగ్రత్తలు, తగు రెమెడీస్ చేసుకోవాలి. మీరు తర్వాత నాలుగు నెలలు కూడా ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకుని ముఖ్యమైన పనులు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి వీళ్ళందరూ కూడా. లేకపోతే వాటిని వదిలివేయడం మంచిది. క్రయ విక్రయాలు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. ఏదైనా సరే జూన్ లోపుని వీళ్ళు అన్ని పనులు అవగొట్టుకోవడం చాలా శ్రేయస్కరం. మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ రోహిణి నక్షత్రం కంటే మిగతా నక్షత్రం, మృగశిర నక్షత్రం కంటే కూడా మిగతా నక్షత్రం వాళ్ళు చాలా అనుకూలమని చెప్పవచ్చు.